Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రమద లేఖనం పార్ట్ 31. శ్రీధర్ వెళ్ళగానే బెడ్రూమ్లోకి వెళ్తుంది జీవం లేని దానిలా. వెనకే వచ్చిన దేవి ఆమె భుజం మీద చేయి వేస్తుంది. అమ్మ అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ దేవి ఒడిలో పడుకుంటుంది ఆమె చేతిని గట్టిగా పట్టుకొని. అమ్మ అన్న పిలుపు మొదటిసారిగా వినడంతో దేవిలోని తల్లి హృదయం కదులుతుంది. జీవితంలో తను వినలేను అనుకున్న పిలుపు ప్రమద నోటి నుండి రాగానే ఆ క్షణాన్ని మనసులో పదిలపరుచుకుంటూ మౌనంగా ప్రమద తల నిమురుతూ ఉంటుంది. రెప్ప వాల్చకుండా ఆమెనే చూస్తూ దేవి. ఆకలి పెరగడంతో ఇంకా చేతిలో చిల్లి గవ్వ లేకపోవడంతో ఉంగరాన్ని తాకట్టు పెట్టాలి లేదా అమ్మేయాలి అనుకుంటూ రెండు మెట్లు దిగిన అమన్కి ఎదురు వస్తాడు బుట్టతో శ్రీధర్. ఎక్కడికయ్యా బయలుదేరావు? అది అది ఊరికే బయటికి అంటూ చెప్పి, అంకుల్ ఇక్కడ దగ్గరలో ఏమైనా గోల్డ్ లోన్ షాప్స్ ఉన్నాయా అంటూ అడుగుతాడు ఇబ్బంది పడుతూ. శ్రీధర్ చిన్నగా నవ్వి, ముందు లోపలికి పద, ఇప్పుడు ఆ షాప్స్ అవసరం లేదులే అంటూ అతను లోపలికి తీసుకువెళ్తాడు. అమన్కి ఏమీ అర్థం కాక అతని వెనకాలే లోపలికి వెళ్తాడు. లోపలికి వచ్చిన అతనికి ఖాళీగా ఉన్న ఇల్లు చూసి ప్రమద చెప్పింది నిజమే అనిపిస్తుంది. నిజమే కదా, ఏమీ లేవు. కనీసం ఏదైనా దారి దొరికే వరకైనా ఇతనికి డబ్బులు కావాలి. జీవితంలో నా చిట్టు తల్లి ఎన్ని కష్టాలు పడిందో, ఇంత ఇదిగా జీవితాన్ని వడపోసింది అనుకుంటాడు శ్రీధర్. తన్నే చూస్తున్న అమ్మని చూసి ఆలోచన నుండి తేరుకొని తన చేతిలో బుట్ట అతని చేతికిచ్చి భోజనం చేయి ముందు అంటాడు. వద్దండి అంటాడు మొహమాటంగా. తిను బాబు, నా మాట విను. అన్నం తెచ్చినంత మాత్రం నేను కరిగిపోనులే. అది కాదు అంకుల్ అంటున్న అతని మాటను మధ్యలోనే ఆపేశాడు శ్రీధర్. ఇక శ్రీధర్ బలవంతం చేయడంతో, అదీకాక తనకు బాగా ఆకలిగా అనిపించడంతో సరే అని చెప్పి కింద కూర్చొని తినడం మొదలు పెడతాడు. అన్నం ముద్ద నోట్లో పెట్టుకోగానే ప్రాణం లేచి వస్తుంది అమన్కి. మొదటిసారిగా ఆకలి విలువ తెలుస్తుంది. ఫుడ్ రుచిగా ఉండడంతో ఇష్టంగా తింటూ ఉంటాడు. తను ఫుడ్ ఇచ్చినట్లుగా చెప్పవద్దు అంటుంది ప్రమద ఇచ్చే ముందే. అందుకే ఏమీ చెప్పడు. తిన్న తర్వాత వాటిని కడగబోతుంటే అవసరం లేదని బ్యాగ్లో సర్దించేస్తాడు. Thanks అని మరోసారి చెప్తాడు అమన్. చిన్నగా నవ్వుతాడు శ్రీధర్. ప్రమదిచ్చిన 1000 రూపాయలు తీసి అతని చేతిలో పెడతాడు. ఇవి ఎందుకు అంటూ అడుగుతాడు. ఇప్పుడు నీ దగ్గర ఏమీ లేవు. కనీసం నీకు బేసిక్ నీడ్స్ కొనడానికైనా కావాలి కదా. ఈ లోపల నీకు కూడా ఏదైనా పని దొరుకుతుంది. అప్పుడు నాకు తిరిగి ఇవ్వచ్చు అంటాడు శ్రీధర్. వద్దండి, నేను ఎలాగోలా ట్రై చేస్తాను అంటాడు వేలికున్న ఉంగరం వైపు చూసుకుంటూ. అతని భావం అర్థమైన శ్రీధర్ చిన్నగా నవ్వి, ఈ రోజులో బంగారం అమ్మితే కొనడం చాలా కష్టం అంటాడు. అమన్ ఆశ్చర్యంగా చూస్తాడు ఎలా అర్థమైందా అని. నా మాట విని అప్పుగా తీసుకో, నీకు పని దొరికిన తర్వాత నాకు ఇచ్చేయి. బంగారం అమ్మాలి, తాకట్టు పెట్టాలి లాంటి ఆలోచనలు పక్కన పెట్టు అంటాడు అభిమానంగా. ఇంకేమీ మాట్లాడలేకపోతాడు అమన్ కూడా.
కానీ నాకు కొద్దిగా డబ్బులు సమకూరగానే మీరు వెనక్కి తీసుకుంటాను అంటేనే నేను తీసుకుంటాను అంటాడు అమన్ స్థిరంగా. సరే అంటాడు శ్రీధర్. శ్రీధర్ ఒప్పుకోవడంతో ఆ 1000 రూపాయలు తీసుకుంటాడు అమన్. Thanks చెప్తాడు. నీ thanks తీసుకోవాల్సిన మనిషి వేరే ఉంది, కానీ ఇప్పుడే నేను ఆ విషయం చెప్పలేను అనుకుంటాడు మనసులో శ్రీధర్. నీ పేరు అంటూ అడుగుతాడు. అమన్ చిన్నగా నవ్వుతాడు. నాకు నేనెవరో తెలీదు, అలాంటిది నా పేరు ఎలా తెలుస్తుంది అంకుల్ అంటాడు. అది నిజమే కదా, అయితే నీకు ఒక అందమైన పేరు పెట్టవలసిందే అంటూ శ్రీధర్ కొద్దిసేపు ఆలోచిస్తాడు. అమన్ నవ్వుతూ చూస్తూ ఉంటాడు. అమన్ని, అతని అందాన్ని, అతని స్వచ్ఛమైన చిరునవ్వుని, ఇంకా రాజసం నిండిన ఆ వదనం చూసి గొప్పింటి బిడ్డ అనిపిస్తుంటే అందరికీ ఆదర్శప్రాయుడు, అయోధ్య సామ్రాజ్యాధినేత అయిన శ్రీరాముడి పేరు పెట్టాలి అనిపిస్తుంది అతనికి. సరే, నీకు నేను శ్రీరామ్ అని పేరు పెడతాను, నీ అసలు పేరు గుర్తుకు వచ్చే వరకు ఇదే నీ పేరు అంటాడు చిన్నగా నవ్వి. చాలా బాగుంది అంకుల్ అంటాడు అమన్ కూడా ప్రతిగా నవ్వుతూ. సరే నేను వెళ్తాను, నువ్వు కొద్దిసేపు పడుకొని రెస్ట్ తీసుకో, సాయంత్రం చల్లబడ్డాక వెళ్ళి నీకు కావలసినవి తెచ్చుకో అని చెప్పి శ్రీధర్ వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళగానే లోపలికి వచ్చి డోర్ వేసుకుని తన గురించి ఆలోచిస్తూ అలానే నిద్రలోకి జారుకుంటాడు అమన్. అంతులేని ఐశ్వర్యంలో పుట్టిన వ్యక్తి కష్టాల కడల్లో అడుగుపెట్టిన వేళ అతనికి ఆ కష్టం తెలియకుండా చల్లని గాలి అతనికి వింజామరలా మారి చక్కగా నిద్రపుచ్చుతుంది. ప్రతి చీకటి వెనక వెలుగు ఉంటుంది అన్న అర్థం తెలియజేస్తూ శ్రీధర్ కిందికి వచ్చి డోర్ దగ్గరకు వేసి కిచెన్లోకి వెళ్ళి ఆ బుట్ట పెట్టేసి వీళ్ళ కోసం బెడ్రూమ్లోకి వెళ్తాడు. దేవి చేయి ఒడిలో పెట్టుకొని ఆమె ఒడిలో పడుకొని అమన్ గురించి ఆలోచిస్తూ ప్రమద మౌనంగా ఉంటే తన అమ్మ అని ప్రమద పిలిచిన పిలుపు దగ్గరే ఆగుతుంది దేవి. ఇలా ఎవరి ఆలోచనలో వారు ఉండి శ్రీధర్ వచ్చింది ఎవరూ గమనించుకోరు. ప్రమద అన్న అతని పిలుపుతో ఇద్దరూ ఆలోచనల నుండి తేరుకుంటారు. శ్రీధర్ని చూసి వేగంగా దేవి ఒడిలోంచి లేచి శ్రీధర్ దగ్గరగా వెళ్ళి నిలబడుతుంది ప్రమద. ఏమైంది బాబాయ్, ఆయన తిన్నారా, డబ్బులు తీసుకున్నారా అంటూ అడుగుతుంది ఆరాటంగా. ఆమె ఆత్రం చూసి ఆశ్చర్యపోతూ జరిగిందంతా చెప్తాడు శ్రీధర్. ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటుంది ప్రమద. ఇప్పుడు చెప్పు ప్రమద, ఏమైంది నీకు? ఎందుకు అతను చూడగానే కళ్ళు తిరిగి పడిపోయావు? ఇంకా అతని గురించి చాలా కంగారు పడుతున్నావు, అతను నీకు తెలుసా అంటూ అడుగుతాడు శ్రీధర్. అతను అలా అడగగానే వెంటనే ఆమె కన్నీళ్లు బయటికి వస్తాయి. అరే ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకురా బాధపడుతున్నావు? నీలోనే మా బిడ్డను చూసుకుంటున్నాము, నువ్వు ఇలా బాధపడుతుంటే మా మనసు విలవిల్లాడుతుంది, నీకు ఇష్టమైతేనే చెప్పు అంటాడు శ్రీధర్. ఇప్పుడే కదా నన్ను అమ్మ అని పిలిచావు, మరి కూతురు ఏడుస్తుంటే తల్లికి బాధగా ఉండదా అంటుంది దేవి బాధగా. చెప్తాను అంటుంది ఏడుస్తూ ప్రమద. పక్కనున్న వాటర్ బాటిల్ ఇచ్చి ముందు రిలాక్స్ అవ్వు అంటాడు శ్రీధర్. వాటర్ తాగి కొద్దిగా తేరుకుంటుంది ప్రమద.
అతను నీకు తెలుసా అంటూ దేవి అడుగుతుంది. అతని కోసమే చావు అంచుల వరకు వెళ్ళి వచ్చాను. మరలా అతనికి సమస్య ఉండకూడదనే హైదరాబాద్ వదిలేసి వచ్చాను. ఆ మాటలు విని షాక్ అవుతారు శ్రీధర్ దంపతులు. ఏమైందిరా, మాకేమీ అర్థం కావడం లేదు. అది నేను కాపాడిన ప్రాణం, నా ప్రాణాలు అడ్డుగా పెట్టి మరీ కాపాడుకున్న ప్రాణం అంటూ గట్టిగా ఏడుస్తూ కింద కూలబడుతుంది మోకాళ్ళ మీద. ప్లీజ్ ఏమైందో చెప్పరా అంటూ ప్రమదని తన గుండెలకు హత్తుకుంటుంది దేవి. ప్రమద తన జీవితం ఎలా ఉండేదో, తర్వాత తనకి దీపిక నుండి లేఖ ఎలా వచ్చిందో, ఆ తర్వాత డబ్బులు లేని తన అమన్ను కాపాడుకోవడానికి ఎన్ని నెలలు కష్టపడి డబ్బులు కూడబెట్టిందో, బెంగళూరు ఎలా వెళ్ళిందో, అమన్ ప్రాణం ఎలా కాపాడుకుందో, చివరికి చనిపోయేంత దూరం వెళ్ళి ఎలా బ్రతికిందో, తర్వాత అమన్ వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళు తన చూసుకున్న విధానం, అమన్ చెక్ ఇవ్వడం, తను వద్దనడం, తర్వాత తిరిగి హైదరాబాద్ వచ్చేయడం, అక్కడ నుండి బయలుదేరి ఇక్కడికి చేరడం అంతా విడమర్చి చెప్తుంది ప్రమద. అంతా విని గట్టి షాక్ తగులుతుంది ఆ దంపతులకు. ప్రమద కన్నీళ్ళకు కారణం అర్థమయ్యి వాళ్ళకు కూడా బాధగా అనిపించి కళ్ళు నీటితో నిండుతాయి. నేనెంతో కష్టపడి కాపాడాను. అటువంటిది మరలా ఇలా చనిపోయే వరకు వెళ్ళి అదృష్టం బాగుండి బ్రతికి ఇలా అంతా మర్చిపోయి నా ముందే నిలబడటంతో ఆ బాధ తట్టుకోలేకపోయాను బాబాయ్ అంటుంది వేకుతూ. బాధపడకరా, అతనికి తప్పకుండా గతం గుర్తుకు వస్తుంది అంటూ ఓదారుస్తారు ఇద్దరు. రవీంద్ర ఇండస్ట్రీస్ యజమాని రవీంద్ర గారి ఏకైక వారసుడు అతను. పేరు అమన్ చంద్ర, ఊరు బెంగళూరు, ఎన్నో కోట్లకు అధిపతి. ఇప్పుడు కట్టుబట్టలతో రోడ్డు మీద నిలబడి ఉన్నాడు బాబాయ్ అంటూ వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంది ప్రమద ఆ బాధను భరించలేక. ప్రమద బాధలో శ్రీధర్కి ఆమె కూడా తెలియని ఒక విషయం అర్థమవుతుంది. అదే అమన్ మీద ప్రమదకి ఉన్న ప్రేమ. నా బంగారు కదూ, ఇక ఏడవకమ్మా అతి కష్టం మీద ఓదారుస్తారు శ్రీధర్ దంపతులు. మెల్లగా తేరుకుంటుంది ప్రమద. ఆయన ఏం చేస్తున్నారు బాబాయ్? పడుకోమని చెప్పానురా, సాయంత్రం లేచి కావాల్సింది తెచ్చుకోమని చెప్పి నువ్వు ఇచ్చిన 1000 రూపాయలు ఇచ్చాను అంటూ చెప్తాడు. ప్రమద ఆలోచనలో పడుతుంది. ఎందుకు తల్లి అంత ఆలోచిస్తున్నావు అతని గురించి? అతని నిజం చెప్పొచ్చు కదా. ఆ మాట విన్న ప్రమద శ్రీధర్ వైపు చూస్తుంది. బాబాయ్ ఒకసారి ఆయన్ని ట్రీట్ చేసిన డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళు, ఇప్పుడే వెంటనే అని అడుగుతుంది ప్రమద. ఒకసారి అమన్ గారి హెల్త్ కండిషన్ కనుక్కోవాలి బాబాయ్. సరే ముందు ప్రశాంతంగా భోజనం చేద్దాం, తినేసిన తర్వాత వెళ్దాం అంటాడు. నువ్వు అన్నం నీ కుక్కదానికి వండుకొని ఉంటావు కదా తల్లి, అది అతనికి పెట్టేశావు కదా, పద మన ఇంటికి వెళ్ళి భోజనం చేసి హాస్పిటల్కి వెళ్దామంటూ చెప్తుంది దేవి. సరే అని మారు మాట్లాడకుండా కీస్ తీసుకొని ఇల్లు తాళం వేసి బయలుదేరుతుంది ప్రమద. శ్రీధర్ ఇంటికి వెళ్ళి ముగ్గురు భోజనాలు చేసిన తర్వాత శ్రీధర్ ప్రమద హాస్పిటల్కి బయలుదేరుతారు. శ్రీధర్ తన స్నేహితుడైన డాక్టర్ కేశవ్ని కలుసుకొని అతనితో పాటుగా అమ్మని ట్రీట్ చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్తారు. అతను కొంచెం ఆ రోజు ఫ్రీగా ఉండడంతో వీళ్ళతో మాట్లాడడానికి కుదురుతుంది. చాలా thanks Sridhar గారు, మీ ఫ్రెండ్ ఆల్రెడీ చెప్పారు, ఆ అబ్బాయికి షెల్టర్ ఇచ్చారంట కదా, మంచివారు మీరు అంటారు డాక్టర్ వినయ్. అదేమీ లేదు డాక్టర్, నాకు తోచింది నేను చేశాను. పెంట్ హౌస్ ఖాళీగానే ఉంది, అది ఒకళ్ళకి నీడనిస్తుందంటే అంతకుమించి కావాల్సిందేముంది అంటూ చెప్తాడు శ్రీధర్.
మా వాడు అంతే చెప్తాడు కానీ వీడు చాలా మంచివాడు అంటూ స్నేహితుడి భుజం తడతాడు డాక్టర్ కేశవ్. ఇంతకీ మేము ఇక్కడికి వచ్చిన విషయం ఏమిటంటే అతని గురించి మీతో మాట్లాడాలి అంటాడు శ్రీధర్. ఏం మాట్లాడాలి శ్రీధర్ గారు? ప్రమద వైపు చూస్తాడు శ్రీధర్. ప్రమద మాట్లాడటం మొదలు పెడుతుంది. డాక్టర్, అతని హెల్త్ కండిషన్ గురించి వివరాలు కావాలి, కొంచెం చెప్పగలరా అంటూ అడుగుతుంది. అతను కొండ మీద నుండి లోయలో పడిపోవడం వలన తలకు బాగా దెబ్బ తగిలింది. అంత బలమైన గాయాలు తగలటంతో చనిపోతాడు అనుకున్నాం. చనిపోతాడు అనుకున్న వ్యక్తి చివరి క్షణాల్లో బతికాడు. బ్రతికినా కూడా కోమాలోకి వెళ్ళిపోతాడు అనుకున్నాం. కానీ అతని అదృష్టమో అతని తల్లిదండ్రుల అదృష్టమో తెలియదు కానీ కోమాలో కూడా వెళ్ళలేదు. కాకపోతే ఒకే ఒక బాధ ఏంటంటే అతను గతం మర్చిపోయాడు. ఇప్పుడు అతనికి ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే అతని మైండ్ చాలా సెన్సిటివ్గా ఉంది. కొంచెం అతన్ని అంతా సెట్ అయ్యే వరకు జాగ్రత్తగా చూసుకోవాలి అంటూ చెప్తాడు డాక్టర్ వినయ్. అంటే అతని గురించి నిజాలు మాకు తెలిస్తే అతనికి చెప్పకూడదా అంటూ అడుగుతుంది ప్రమద. డాక్టర్ వినయ్ షాక్ అయిపోతాడు. అంటే అతనెవరో నీకు తెలుసా అమ్మా అంటూ అడుగుతాడు. ప్రమద తడబడుతూ అదేం లేదు డాక్టర్, ఒకవేళ మాకు తెలిస్తే మేము అతనికి చెప్పచ్చా అని, అందుకే అతని హెల్త్ కండిషన్ అడుగుతున్నాను, మాకు చేతనంత సాయం చేద్దామని అంటూ అబద్ధం చెప్పేస్తుంది. శ్రీధర్ ఆశ్చర్యంగా చూస్తాడు. ఇప్పుడు అతను ఉన్న కండిషన్లో అది మంచిది కాదు. అతని బ్రెయిన్ ఇప్పుడు దాన్ని రిసీవ్ చేసుకునే సిట్యువేషన్లో లేదు. ఇప్పుడు నువ్వు చెప్పినా కూడా దాన్ని అతను రిసీవ్ చేసుకుని ఆ పాత జ్ఞాపకాలను తవ్వి తీసుకోవడానికి ట్రై చేస్తాడు. ఆ జ్ఞాపకాలను గుర్తు చేసుకునే క్రమంలో అతని మెదడు విపరీతమైన సంఘర్షణకు లోనవుతుంది. దానివల్ల మళ్ళీ అతను కోమాలోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదృష్టం బాగుంటే మళ్ళీ అతని గతం గుర్తుకు రావాల్సింది తప్ప గుర్తు చేసి అతని మెదడుని ఇప్పట్లో అయితే ఒత్తిడికి గురి చేయకూడదు అంటూ చెప్తాడు డాక్టర్ వినయ్. డాక్టర్ మాటలు విన్న ప్రమద బాధగా శ్రీధర్ వైపు చూస్తుంది. అమన్కి నిజం చెప్పాలని ఇప్పటిదాకా మనసులో అనుకుంది. కానీ డాక్టర్ మాటలు విన్న తర్వాత ఉన్న ఒకే ఒక ఆశ కూడా పోతుంది ఆమెకి. భరించలేని బాధగా అనిపిస్తుంది. అతని హెల్త్ కొంచెం సెట్ అయ్యే వరకు టైం పట్టచ్చు, అది నెలలు కావచ్చు, సంవత్సరాలు కావచ్చు అంటాడు. ఇప్పుడు అతను ఉన్న ఈ కండిషన్లో మాత్రం అతని మెదడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒత్తిడికి గురి కావడానికి వీల్లేదు. అలా అయితే అతని ప్రాణానికే ప్రమాదం అంటూ అతని హెల్త్ గురించి పూర్తిగా చెప్పేస్తాడు డాక్టర్ వినయ్. సరే డాక్టర్ అంటూ ఇంకొంచెం సేపు మాట్లాడి బయటికి వస్తారు శ్రీధర్ ఇంకా ప్రమద. మనసులో ఏదో ఒక ఆశ ఇప్పటి వరకు అమన్కి నిజం చెప్పాలి అని. కానీ ఎందుకైనా మంచిది ఒకసారి డాక్టర్ని కనుక్కుందామని ఇలా వచ్చింది. రావడమే మంచిదేమో, ప్రాణానికి ఏ ప్రమాదం కలగకుండా చూసుకునే అవకాశం దక్కింది. కాకపోతే ఇప్పుడు అతనికి నిజం చెప్పలేదు. అలానే అతను కష్టపడుతుంటే చూడలేదు. ఏం చేయాలో అర్థం కాక గమ్యం తెలియని బాటసారిలా అడుగులు ముందుకు వేస్తుంది. ఆమె బాధ చూడలేకపోతాడు శ్రీధర్.
ఎక్కువ ఆలోచించక ప్రమద, ఏది జరగాలని ఉంటే అది జరుగుతుంది. ఇంకా నయం, వాళ్ళ చేతులకు చిక్కకుండా మరలా నీ చెంతకే చేరాడు. అంతవరకు మన అదృష్టం అని చెప్తాడు శ్రీధర్. అది కూడా నిజమే అనిపిస్తుంది ప్రమదకి. సరే బాబాయ్, నేను కూడా ఒక నిర్ణయం తీసుకున్నాను. డాక్టర్ చెప్పిన తర్వాత బాగా ఆలోచిస్తే డాక్టర్ చెప్పిందే బెటర్ అనిపిస్తుంది. అతనికి అతనెవరో నిజం చెప్పకపోవడమే మంచిది. కాకపోతే అతను కష్టపడుతుంటే చూడలేకపోతున్నాను బాబాయ్. డబ్బు కట్టల మీద నడిచిన వాడు, ఐశ్వర్యంలో అల్లారుముద్దుగా పెరిగిన వాడు ఇలా రూపాయి లేకుండా రోడ్డు మీద ఉంటే బాధగా అనిపిస్తుంది అంటుంది ప్రమద. క్షేమంగా ఉండాలి అంటే కష్టపడక తప్పదు ప్రమద. నువ్వు అతని కష్టం గురించి ఆలోచిస్తున్నావు, కానీ నేను అతని క్షేమం గురించి ఆలోచించమంటున్నాను. అతను నీ దగ్గర ఉంటే నువ్వు కష్టపడనిస్తావా అంటాడు చిన్న నవ్వుతో. ఆ మాటలకు ప్రమద పెదవులపై అందమైన చిరునవ్వు విరబూస్తుంది. నిజమే అనుకుంటుంది మనసులో. జీవితం ఎప్పుడూ ఒకలా ఉండదు చిట్టు తల్లి, ఎప్పుడూ సుఖమే ఉండదు. అంతులేని సుఖాలను అనుభవించిన వేళ నేను నీ వెన్నంటే ఉన్నాను అంటూ కష్టం పలకరిస్తుంది. మోయలేని కష్టాలు భరించిన వేళ నీకిక నుండి అంతా సంతోషమే అంటూ సుఖం పలకరిస్తుంది. జీవితంలో కష్టం సుఖం రెండూ కూడా కలబోతగా ఉంటాయి. అతనికి ఇప్పుడు కష్టకాలం అయినా కూడా దేవుడు నిన్ను జత చేశాడు, అతను ఎక్కువ కష్టపడనీయకుండా. అతను అదృష్టవంతుడు. ఇప్పుడు జరగవలసింది చూద్దాం, జరిగిపోయిన దాని గురించి ఆలోచించవద్దు అంటూ ఆమె కర్తవ్యం బోధిస్తాడు శ్రీధర్. శ్రీధర్ మాటల్లో వాస్తవం బోధపడుతుంది ప్రమదకి. నిజమే బాబాయ్ నువ్వన్నది, ఆలోచిద్దాం. నేను బాధపడకుండా అతను కష్టపడకుండా ఎలా చూసుకోవాలో చూసుకుందాం. గుడ్, మంచి నిర్ణయం తీసుకున్నావు అంటాడు శ్రీధర్. ఇద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. ఏమైంది అంటూ ఎదురు వస్తుంది దేవి. దేవికి జరిగిందంతా చెప్పి అతన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్తాడు శ్రీధర్. అతడి కండిషన్ తెలిసి కొంచెం బాధగా అనిపిస్తుంది దేవికి. కానీ తను కొంచెం బాధపడినట్లు పైకి కనపడినా ప్రమద ఏడుస్తుందేమో అన్న భయంతో ఆ బాధను కనపడనివ్వదు దేవి. వాళ్ళతో చెప్పి తన ఇంటికి వెళ్ళిపోతుంది ప్రమద. అమన ఆలోచనలు మెదడుని మనసుని ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకుని కూర్చుంటుంది. ఊహించని సంఘటన ప్రమద జీవితాన్ని మరో మలుపు తిప్పింది ఈరోజు. ఈ ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.